టెస్లా నుంచి కారు కొనుగోలు చేస్తానంటూ డొనాల్డ్ ట్రంప్ ఎలాన్ మస్క్ కు ఇప్పటికే మాటిచ్చారు. ఈ క్రమంలోనే నేడు కారును కొనుగోలు చేస్తానంటూ ట్రంప్ చెప్పగా మస్క్ టెస్లా షోరూమ్ నే వైట్ హౌస్ కు తీసుకువచ్చారు. లేటెస్ట్ మోడల్ కు చెందిన ఐదు కార్లను తీసుకురాగా ట్రంప్ అందులో నుంచి ఓ ఎరుపు రంగు కారును సెలెక్ట్ చేసుకున్నారు. దాన్ని ఎనభై వేల డాలర్లకు కొనుగోలు చేశారు. అయితే ఇందుకు మస్క్ డిస్కౌంట్ ఇస్తానని చెప్పినా ట్రంప్ తీసుకోకుండా పూర్తి డబ్బులను చెల్లించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఆ పూర్తి వివరాలు మీకోసం. టెస్లా ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ నేతృత్వంలో డోజ్ శాఖ నిర్ణయాల వల్ల అమెరికా వ్యాప్తంగా ఆయనపై తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా ఆయనకు సంబంధించిన టెస్లా కార్లను ఎవరు కొనుగోలు చేయొద్దని, పూర్తిగా బహిష్కరించాలంటూ అమెరికన్లు పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎలాన్ మస్క్ కు మద్దతుగా నిలిచారు. టెస్లాకు చెందిన కారును తానే కొంటానని ఇటీవలే మస్క్ కు మాటిచ్చారు. అయితే తాజాగా దాన్ని నెరవేర్చబోతున్నట్లు చెప్పగా మస్క్ స్పందించారు. మీరు షోరూమ్ కు రావాల్సిన అవసరం లేదని వివరించి మరి ట్రంప్ కోసం షోరూమ్ నే వైట్ హౌస్ కు ముఖ్యంగా ఐదు అత్యాధునిక మోడల్ కార్లను తీసుకువెళ్లారు. వీటి ఫీచర్ల గురించి ఎలాన్ మస్క్ ఏ నేరుగా ట్రంప్ కు వివరించారు. ఈ క్రమంలోనే అమెరికా అధ్యక్షుడు ఓ ఎరుపు రంగు కారును సెలెక్ట్ చేసుకున్నారు. ఆపై ఆ కారు ఎక్కి డ్రైవింగ్ సీట్ లో కూర్చోగా ట్రంప్ ఇది చాలా బాగుందని చెప్పారు. దాన్నే కొనుగోలు చేస్తానని వివరించారు. అది విన్న మస్క్ ఇది చాలా వేగంగా వెళ్లే కారని, ఓసారి సీక్రెట్ సర్వీస్ కు హార్ట్ అటాక్ ఇద్దామా అంటూ జోక్ చేశారు. అయితే వాహనం నడిపేందుకు ట్రంప్నకు అనుమతి లేకపోవడంతో ఆయన టెస్ట్ డ్రైవ్ చేయలేదు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. ఇదంతా ఇలా ఉండగా అనంతరం ఇద్దరు కలిసి మీడియాతో మాట్లాడారు. ట్రంప్ ముందుగా మాట్లాడుతూ ఈ కారును ఎనభై వేల డాలర్లకు కొనుగోలు చేశానని చెప్పారు. మస్క్ దానికి డిస్కౌంట్ ఇచ్చేవారేనని, కానీ తానే రాయితీ చెల్లించానని, తానే రాయితీ తీసుకుంటే ప్రతిపక్షాలు ఎన్నో ప్రయోజనాలు పొందారంటూ విమర్శలు చేస్తానని వివరించారు. అందుకే తాను ఎలాంటి డిస్కౌంట్ లేకుండానే ఈ కారును కొనుగోలు చేశానని స్పష్టం చేశారు. మీడియాల ఎదుటే దీన్ని కొన్నానని, ఇది అందరికీ తెలిసిందే అంటూ వెల్లడించారు.